నమస్తే, welcome to our channel. నేను నరేష్. harish rao ట్రబుల్ షూటర్గా పేరొందిన harish rao ఆయన ఎప్పుడు కూడా అపజయాలు ఎరగలేదు. ఒకానొక దశలో రాష్ట్రంలో టీఆర్ఎస్ ఉంటుందా ఓడిపోతుందా, ఆ పార్టీ మనుగడ కష్టం అనుకున్న టైంలో harish rao ఒక ట్రబుల్ షూటర్గా telangana అంటే ముఖ్యంగా telangana వానికి సంబంధించి ఆయన అసెంబ్లీలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆ ప్రభుత్వానికి చెమటలు పట్టించాడు harish rao. సో అలాంటి హరీష్ రావుకి కేసీఆర్కి గ్యాప్ ఉంది. కేసీఆర్కి సంబంధించి రెండు వేల పద్నాలుగు తర్వాత కేసీఆర్ని ఎంపీగా పోటీ చేయమని సలహా ఇచ్చాడు harish rao. సో ఇద్దరి మధ్యలో ఒక తేడాలు అనేటివి వచ్చినాయి. సో హరీష్ రావుకి ktr వెన్నుపోటు ఇవన్నీ కూడా అంశాలు వార్తలు చాలా వచ్చాయి. కానీ పది సంవత్సరాలు సక్సెస్ఫుల్గా బీఆర్ఎస్ అధికారాన్ని చేపట్టి పది సంవత్సరాలు పరిపాలన అందించింది, ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ రాలే. సో అధికారం పోయిన తర్వాత కూడా ktr harish rao ఇద్దరు ఎడాపెడా ఉంటారు అని అందరూ అనుకున్నారు. కానీ ప్రభుత్వం పోయినాక ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా ఇద్దరు కలిసి ప్రెస్ మీట్లు ఇవ్వడం ఇవన్నీ కూడా జరిగిపోయాయి. సో మొత్తానికి రేవంత్ రెడ్డి congress ప్రభుత్వంలో పది మంది ఎమ్మెల్యేలు ఇప్పటికీ జాయిన్ అయినారు. కడియం శ్రీహరి నుంచి మొదలు పెడితే మొన్న gudemmahipalreddy వరకు పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వచ్చినారు. సో దాని తర్వాత ఎపిసోడ్ చూసుకుంటే నిన్న మహిపాల్ రెడ్డికి సంబంధించి పటాన్చెరు నియోజకవర్గంలో harish rao అక్కడికి వెళ్ళి gudemmahipalreddy పార్టీ మారిండు, అయినప్పటికీ కూడా ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి harish rao ఆ యొక్క నియోజకవర్గ ప్రజలకు, ముఖ్యంగా బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నాయకులకు కార్యకర్తలకు harish rao ధైర్యం నింపే ప్రయత్నం చేశారు. సో harish rao ప్రసంగంలో ముఖ్యంగా అక్కడ చూసుకుంటే కనుక harish rao మెడలో టీఆర్ఎస్ కండువా ఉంది. అదేంటి harish rao టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేనే కదా, టీఆర్ఎస్ కండువా ఎందుకు ఉండదు అనుకుంటారు. కానీ ఇప్పుడు టీఆర్ఎస్ కాస్త బీఆర్ఎస్గా మారి దాదాపు సంవత్సరం పైగా గడుస్తుంది. సో భారత రాష్ట్ర సమితి అనే పేరు, ఆ కండువాకు కూడా కారు సింబల్తో పాటు ఫ్లాగ్లో ఇండియా చిత్రపటం ఉంటుంది, ఇండియా మ్యాప్ ఉంటుంది. సో బీఆర్ఎస్ఏ ఉంది, టీఆర్ఎస్ కండువా ఎవరు ఎక్కడ కూడా వాడట్లేదు. telangana లో ఆ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత కూడా బీఆర్ఎస్గా మార్చినారు, మార్చినందుకే అధికారం పోయింది. telangana సెంటిమెంట్ అసలు telangana లో లేదు. telangana సెంటిమెంట్ పైనటువంటి గెలిచిన పార్టీ టీఆర్ఎస్, అలాంటిది బీఆర్ఎస్గా మారిన తర్వాత బీఆర్ఎస్కి గడ్డుకాలం వచ్చింది అని చాలామంది మాట్లాడుకున్నారు. సో దీనిపైన కేసీఆర్ కూడా మన లోక్సభ ఎన్నికల ముందు స్పష్టతనిచ్చాడు. ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ బీఆర్ఎస్ని టీఆర్ఎస్గా నేను మార్చను, నేను తీసుకున్న డెసిషన్ వెనుక తీసుకునే ప్రసక్తే లేదు, బీఆర్ఎస్గానే కొనసాగుతాము, రెండు వేల ఇరవై ఎనిమిదిలో మళ్ళీ అధికారంలోకి వస్తాము, కేంద్రంలో కూడా పోయే అవకాశం ఉంటుందని చెప్పేసి కేసీఆర్ చెప్పిండు. కానీ ఇప్పుడు చూసుకుంటే harish rao టీఆర్ఎస్ కండువా వేసుకున్నాడు. దీనికి సంబంధించి harish rao కేసీఆర్కి సంబంధించి కేసీఆర్ మాటను వ్యతిరేకిస్తున్నారా, హరీష్ రావుకి కేసీఆర్కి కోల్డ్ వార్ ఏమైనా ఉందా అనే చర్చలు వస్తున్నాయి. మరోవైపు gudemmahipalreddy పటాన్చెరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి congress పార్టీలో చేరిండు. వాస్తవానికి గూడెం మహిపాల్ రెడ్డికి టికెట్ ఇవ్వద్దు అనుకున్నాడు కేసీఆర్. కానీ పట్టుబట్టి హరీష్ రావే పటాన్చెరు నియోజకవర్గం నుంచి gudemmahipalreddy ticket ఇప్పించుకున్నాడు. సో ఇప్పుడు gudemmahipalreddy కాంగ్రెస్లో చేరిండు. gudemmahipalreddy కాంగ్రెస్లో చేరడానికి harishrao వెనకాల ఉన్నాడు. తొలుత harishrao బీజేపీలో చేరమన్నాడు. ఎందుకంటే ఈ యొక్క కౌంట్ కాంగ్రెస్కి పెరుగుతుంది, బీజేపీలో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. సో బీజేపీకైనా కొంచెం కౌంట్ ఉంటే బాగుంటుంది, congress ప్రభుత్వానికి ఎందుకు కౌంట్ అని harishrao భా భావించాడు. సో దీనికి సంబంధించి జాతీయ బీజేపీ నాయకులతో కూడా harishrao మాట్లాడినాడు. సో gudemmahipalreddy మా ఎమ్మెల్యేలను చేర్చుకోమని. కానీ బీజేపీ సిద్ధాంతం గల పార్టీ కాబట్టి వాళ్ళు ఆ యొక్క ఎమ్మెల్యే రాజీనామా చేసి వస్తే ఖచ్చితంగా తీసుకొని మళ్ళీ టికెట్ ఇస్తామని బీజేపీ చెప్పింది. సో బీజేపీ గతంలో కూడా బహిరంగంగానే చెప్పింది. హుజురాబాద్ సంబంధించి ఈటెల రాజేందర్ని రాజీనామా చేసి రమ్మంది. అలాగే మునుగోడులో congress party ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డిని రాజీనామా చేసి రమ్మంది. సో రాజీనామా చేసి పోటీ చేయించడం బీజేపీ సిద్ధాంతం. సో అక్కడ వర్కౌట్ కాలేదు హరీష్ రావుకి. బీజేపీలో రాజీనామా చేసి రమ్మన్నారు. ఒకవేళ రాజీనామా చేసిపోతే గెలుస్తాడో లేదో, congress ప్రభుత్వం రాష్ట్రంలో ఉంది, సో ప్రభుత్వానికి ఓటు పడుతాం కనుక మళ్ళీ congress గెలిస్తే కష్టం. అక్కడ ఇద్దరు ఒక పవర్ఫుల్ నాయకులు ఉన్నారు పటాన్చెరు నియోజకవర్గంలో. ఒకటి కాటా శ్రీకాంత్ గౌడ్, రెండోది నీలం మధు, మొన్న ఎంపీగా పోటీ చేసిండు. సో నీ ఇద్దరు కూడా ఉన్నారు, ఎవరికో ఒకరికి టికెట్ వస్తే మళ్ళీ congress party కైవసం చేసుకుంటుంది, ఎందుకు వచ్చిన బాధ అనుకున్నారేమో ఇక్కడ gudemmahipalreddy కాంగ్రెస్లో చేరిండు. కానీ హరీష్ రావుకి తెలియకుండా, హరీష్ రావుతో మాట్లాడకుండా gudemmahipalreddy కాంగ్రెస్లోకి పోడు అనేది రాజకీయ విశ్లేషకుల భావన. సో ఇక్కడ హరీష్ రావుతో సంప్రదింపులు జరిపిండు. ఆస్తులకు సంబంధించి హరీష్ రావుకి గూడెం మహిపాల్ రెడ్డికి ఉమ్మడి ఆస్తులు ఉన్నాయి, ఇద్దరు కలిసే కబ్జాలు చేసినారు, ఇద్దరు కలిసి అక్రమంగా ఆస్తులను కూడబెట్టుకున్నారు అనేది రాజకీయ విశ్లేషకుల మాట. సో ఇక్కడ harishrao gudemmahipalreddy ఇద్దరు మాట్లాడుకుని gudemmahipalreddy congress పార్టీలో చేరిండు అనేది ఒక ప్రధాన ఆరోపణ. దీనికి సంబంధించి బలంగా కూడా వినిపిస్తున్న మాట ఏంటి అంటే, congress పార్టీలోకి హరీష్ రావుకి ఇష్టం లేకుండా గూడెం మహిపాల్ రెడ్డి వెళ్ళిండు, కానీ హరీష్ రావుకి చెప్పే వెళ్ళిండు, ఇక్కడ బీజేపీలోకి వెళ్ళే ఆస్కారం లేదని. కానీ ఇక్కడ harishrao గతంలో ఎప్పటి నుంచో కూడా ఒక అల్టర్నేటివ్ లీడర్గా ఉండు. కేసీఆర్ తర్వాత రాష్ట్రంలో ఎవరు అల్టర్నేటివ్ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందంటే రెండు మూడు పేర్లు వినబడతాయి. ఒకటి రేవంత్ రెడ్డి కానీ, లేకపోతే harishrao కానీ, ktr కానీ, వీళ్ళ పేర్లే గతంలో నుంచి కూడా వినబడుతున్నాయి. సో హరీష్ రావుని ఎప్పటి నుంచో బీజేపీ గాలం వేయాలనుకుంటుంది. కానీ చరిత్రలో చరిత్రహీనుడుగా లేదో మామకు వెన్నుపోటు పొడిచిన అల్లుడుగా మిగిలిపోతాడన్న ఉద్దేశంతో harishrao ఎప్పుడు కూడా బయటపడలేదు. కానీ ఇప్పుడు పార్టీ గడ్డు కాలంలో ఉంది. harishrao ఆయన మామ అయినటువంటి కేసీఆర్ ఇప్పుడు అసెంబ్లీకి వచ్చే అవకాశం లేదు. ఆయన ఆల్రెడీ ఓడిపోయిన బాధలో ఉన్నాడు, అసెంబ్లీకి రాడు. ఫ్యూచర్లో కేసీఆర్ పార్టీని నడపగలుగుతారో లేదో, వయసు రీత్యా కూడా కేసీఆర్ ఏజ్ పెరుగుతుంది. సో ktr harishrao ఇద్దరే ఉంటారు. సో ఎంతసేపు పార్టీలో ఉన్న harishrao ముఖ్యమంత్రి అవుతాడా లేదా అనే ఒక డౌట్ ఉంది. ktr ఒక స్ట్రాంగ్ లీడర్, ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా కేటీఆర్కి అనుకూలంగా ఉన్నారు. సో harishrao బీజేపీతో సంప్రదింపులు జరుపుతున్నాడు. ఆల్రెడీ బీజేపీలో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆల్రెడీ పద్దెనిమిది చోట్ల బీజేపీ రెండో స్థానంలో నిలిచింది. సో ఇక్కడ బీజేపీతో సంప్రదింపులు జరుపుతున్నాడు harish rao. ఎన్నికలు వచ్చే నాటికి ఆయన కాషాయ కండువా కప్పుకునే అవకాశం కూడా ఉందని చెప్పేసి ఒక న్యూస్ అయితే వస్తుంది. సో ఇక్కడ harish raoకి బీజేపీకి చాలా దగ్గర సంబంధాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఈటెల రాజేందర్, harish rao ఇప్పటికీ కూడా వాళ్ళు వేరే వేరే పార్టీలు ఉన్నప్పటికీ కూడా ఇంటర్నల్గా వాళ్ళు మాట్లాడుకుంటారు, రాజకీయ విషయాలు చర్చిస్తారు అని అందరూ కూడా మాట్లాడుతున్నారు. దీనికి ఉదాహరణలు కూడా ఉన్నాయి. మొన్న మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ సోదరుడు శంకర్ యాదవ్ చనిపోయిన తర్వాత వాళ్ళ కర్మ కార్యక్రమానికి harish rao, ఈటెల రాజేందర్ కలవడమే కాకుండా ఒకటే టేబుల్ పైన కూర్చొని సుదీర్ఘ సమయం పాటు మాట్లాడుకున్నారు. వారితో పాటు మల్లారెడ్డి కూడా ఉన్నాడు. సో మల్లారెడ్డి అల్లుడు రాజశేఖర్ రెడ్డి కూడా ఉన్నాడు. సో వీళ్ళందరూ కూడా ఇంటర్నల్గా ఒకటున్నారు. బీజేపీ అధిష్టానం కూడా ఎక్కడ చూసినా కూడా వేరే వేరే రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న దాన్ని దింపడం, అధికారంలో లేని దాన్ని అధికారంలో పెట్టడం బీజేపీకి వెనతో పెట్టిన విద్య. సో అలాంటిది harish rao అని అలాగే ప్రయత్నం చేస్తుంది బీజేపీ. దీనికి harish rao కూడా సానుకూలంగా ఉన్నాడు. ఎందుకంటే చిన్న అతి కొద్ది కాలంలోనే పాలిటిక్స్లోకి వచ్చి రెండు వేల ఏడులో రాజకీయ జీవితాన్ని ప్రారంభించి రెండు వేల ఇరవై మూడులో ముఖ్యమంత్రి అయ్యిండు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డితో పోలిస్తే harish rao harish rao పాత్ర కీలకం. harish rao ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నాడు. పైగా harish rao మంచి ట్రబుల్ షూటర్గా ఉండు, ముఖ్యమంత్రిగా సమకాలికుడు harish rao. అన్ని విధంగా హరీష్ రావుకి మంచి ఎక్స్పీరియన్స్ కూడా ఉంది, అనుభవం ఉంది. harish rao క్యాపబుల్ అనేది అందరి వాదన. సో harish rao కూడా ఉంటుంది, తనకంటే జూనియర్ అయినటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వడం, ఆయన మాత్రం ఇంకా ఆ ముఖ్యమంత్రి హోదాకు దరిదాపుల్లో కూడా పోకపోవడం, harish rao కూడా ఎవరికైనా ఆ కోరిక అనేది ఉంటుంది. సో harish rao తన డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి. సో ఇక్కడ ఉంటే ఆల్టర్నేటివ్గా ktr ఉన్నాడు. ఖచ్చితంగా కేసీఆర్ ఫస్ట్ ప్రిఫరెన్స్ కేటీఆర్కే ఇస్తాడని అందరికీ తెలిసిన విషయం. సో హరీష్ రావుకి ఇస్తాడా లేదా అనేది తెలియని మాట. సో harish rao కూడా బీజేపీ పెద్దలతో సన్నిహితంగా ఉంటే వచ్చే ఎన్నికల నాటికి బీజేపీ ఎలాగో బలపడింది. వాస్తవానికి రాష్ట్రంలో congress party అధిష్టానంలో ఉన్నప్పటికీ కూడా మొత్తానికి ఈ లోక్సభ ఎన్నికల తర్వాత కాంగ్రెస్కి ఎనిమిది సీట్లు లోక్సభలో వస్తే ఎనిమిది లోక్సభ సీట్లు బీజేపీకి వచ్చాయి. సో వచ్చే ఎన్నికల నాటికి ఖచ్చితంగా బీజేపీ బలం పుంజుకునే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించి రెండు సంవత్సరాల ముందు నుంచే సార్వత్రిక ఎన్నికలు కానీ, స్థానిక సంస్థలు, లోకల్ బాడీస్ ఎన్నికల్లో కానీ గ్రౌండ్లో ఖచ్చితంగా కనుక harish rao లాంటి వ్యక్తి ఇటు ఈటెల రాజేందర్తోని అలాగే రఘునందన్ రావుతో కూడా మంచి సంబంధాలు ఉన్నాయి. సో ఈ కలిసి బీజేపీతో ట్రావెల్ చేస్తే ఖచ్చితంగా ఆయన ముఖ్యమంత్రి గోల్ అయితే రీచ్ అయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. సో దీనికి సంబంధించి harish rao కూడా త్వరలోనే ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసుకొని తనతో పాటు అనుకూలంగా ఉన్న ఎమ్మెల్యేలు కానీ, ఇప్పటి వరకు ఉన్నటువంటి మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలను, ఎంపీలను, ఇంకా మిగతా ప్రజాప్రతినిధులను సిద్ధం చేసుకునే పనిలో harish rao ఉన్నట్లు తెలుస్తుంది. సో త్వరలోనే harish rao భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉన్నట్లు కూడా మనకు విశ్వసనీయ వర్గాల సమాచారం.